Hello friends, welcome to Kavala sisters. ఇవాళ మన వంటశాలలో ఉదయాన్నే లంచ్ బాక్స్లోకి హడావిడి లేకుండా ఈజీగా అయిపోయేది జీరా రైస్ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. కావలసిన ఇంగ్రీడియంట్స్: బాస్మతి రైస్, మీరు నార్మల్ రైస్ అయినా తీసుకోవచ్చు. ఇది ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టానండి. కరివేపాకు, 2 ఎండుమిర్చి, దాల్చిన చెక్క, ఇలాచి, బిర్యానీ ఆకు, 1 స్పూన్ జీలకర్ర, సాల్ట్, ఆయిల్, నెయ్యి. స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్ తీసుకుందాం. దీన్ని మీరు కడాయిలో కూడా చేసుకోవచ్చు. నేను కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నాను. కుక్కర్ హీట్ అయిన తర్వాత 1 tea spoon oil, 1 tea spoon నెయ్యి. మీరు మొత్తం నెయ్యితో అయినా చేసుకోవచ్చు, లేకపోతే మొత్తం ఆయిల్తో అయినా చేసుకోవచ్చు. నేను కొంచెం అది కొంచెం నెయ్యి రెండిటితో చేస్తున్నాను. ఇప్పుడు హీట్ అయిన తర్వాత దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, ఇలాచి, 1 స్పూన్ జీలకర్ర వేసి ఒక్కసారి కలబెడదాం. ఇప్పుడు ఎండుమిర్చి, కరివేపాకు. ఇది వేగిన తర్వాత వాటర్ పోసుకుందాం. నేను 2 గ్లాసు రైస్ తీసుకున్నాను, 3 గ్లాస్ వాటర్ పోస్తున్నాను. కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి గ్లాస్ రైస్కి గ్లాసున్నర వాటర్ సరిపోతుంది. ఇది ఇప్పుడు బాయిల్ అయిన తర్వాత ఇప్పుడు దీంట్లో సాల్ట్ వేసుకుందాం. వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు ఒకసారి సాల్ట్ చెక్ చేసుకుందాం. ఇప్పుడు రైస్ వేసుకుందాం. రైస్ వేసిన తర్వాత ఒకసారి మొత్తం కలబెట్టుకుని కుక్కర్ క్లోజ్ చేసుకుందాం. ఇది కుక్కర్ క్లోజ్ చేసి విజిల్ పెట్టేసి హై ఫ్లేమ్లో 2 విజిల్స్ వస్తే సరిపోతుంది.
కుక్కర్ ఆవిరైతే పోయిందండి. ఇప్పుడు కుక్కర్ ఓపెన్ చేసుకుందాం. దీన్ని ఇప్పుడు మెల్లగా అడుగు నుంచి కలబెట్టాలి. జీరా రైస్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాం. ఎప్పుడైనా సరే మన పలావ్, బిర్యానీ ఏదైనా చేసినప్పుడు కుక్కర్ ఓపెన్ చేయగానే కలబెట్టిన తర్వాత మళ్ళీ మూత పెట్టొద్దు. మూత తీసి ఒక 5 మినిట్స్ బయట అలా వండితే కొద్దిగా పొడి పొడిలాడుతూ ఉంటుంది. జీరా రైస్ అయితే రెడీ అయిపోయిందండి. ఇది chicken, mutton, paneer curry, prawns curry దేంట్లోకైనా బాగుంటుంది. ఉదయాన్నే లంచ్ బాక్స్లోకి అయితే హడావిడి లేకుండా అయిపోతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you. Bye friends.